అంటారు ఈ ఆఖ్యానము చదివిన వినిన ధీమంతులకున్ ధీమతులై వినిన జ్యుతిమంతులకున్ జ్యుతిమంతుడు అంటే రాగద్వేషాలు లేకుండా ఉన్న సత్యాన్ని ఉన్నట్టు గ్రహించడానికి యథార్థ బుద్ధితో నిష్కల్మష చిత్తంతో కూర్చుని విన్నటువంటి వాడు ఎవడున్నాడో అటువంటి వాడికి ఆయువు ధనమును కల్గును ఏదైనా రోగాలు వచ్చి వాడికి అపమృత్యు దోషం ఉంటే అటువంటి అపమృత్యువు పోయి ఆయుర్దాయం నిలబడుతుంది దరిద్రుడైన వాడుంటే వాడికి ధనము కలుగుతుంది వాయును దుఃఖములు తలగు బంధములు వాడికి ఉన్నటువంటి సంకటములన్నీ తొలగిపోతాయి తొలగిపోయి చిట్ట చివర వాడికి ఉన్న భవబంధములు నశించి ఎవరు దక్షయజ్ఞ ధ్వంసమును వింటున్నారో అటువంటి వారికి తుట్టతుద ఊపిరి తీస్తున్నప్పుడు ఈశ్వరానుగ్రహం కలిగి వారు శివనామము చెప్తూ కైవల్యమును పొందగలరు అటువంటి గొప్ప ఫలితాన్ని దక్షయజ్ఞ ధ్వంసమునకు ప్రకటించారు ఈరోజు ఆరో రోజు ప్రవచనం మనం నారాయణం నమస్కృత్యనరంజై నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరేత్ హరి పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం ప్రవచనానుకూల్యం కోసమని భాగవతాంతర్గతమైనటువంటి స్కంధములలో ప్రతిపాదింపబడినటువంటి విశేషాలని కొద్దిగా అటు ఇటు అంటే ఇవాళ జరగవలసింది రేపు రేపు జరగవలసింది ఇవాళ అలా కొద్దిగా ఆనుకూల్యత కోసమని మారుస్తున్నాను అందులో అంటే అలా ఎందుకు చేశారు అని మీకు అనుమానం రావచ్చు ఒక విషయం చెప్తాను శాస్త్రంలో అంటారు ఒక ద్వాదశి తిథి నాడు ధ్రువోపాఖ్యానాన్ని ఎవరైనా విన్నట్టయితే వాళ్ళకి చెప్పినటువంటి ఫలితం అసలు నేను వర్ణించలేను అలా ఎవరైనా జీవితంలో ఒక ద్వాదశి నాడు అసుర సంధ్య వేళలో ధ్రువోపాఖ్యానాన్ని వినాలి అని అది కూడా భాగవతాంతర్గతంగా ధ్రువోపాఖ్యానం వినడం అంటే మాటలు కాదు అది ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ దొరికేటటువంటి ఫలితం కాదు అది అందుకని మనకి ద్వాదశి చాలా దగ్గరలో ఉంది భీష్మేకాదశి దాటితే ద్వాదశి వస్తుంది అందుకని ధ్రువోపాఖ్యానాన్ని ద్వాదశి నాటి కట్టి పెడుతున్నాను అందుకని అయ్యో పాపం ఇంతమంది ఆతృతగా కూర్చుంటున్నారు కదా ఆ చెప్పింది ఏదో ద్వాదశి నాడు చెప్తే ద్వాదశి అసురసం జవేలలో ధ్రువోపాఖ్యానాన్ని వింటే ఎంతటి ఫలితం చెప్పారంటే ఇంకంతా ఇంత ఫలితం కాదు అందుకని ఆయా తిథులకు కొన్ని కొన్ని సరిపోయేటట్టుగా సమన్వయం చేస్తున్నాం అంటే ఇవాళ ప్రవచనానికి సంబంధించినంత వరకు చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క శరీరంలోంచి కొంత సృష్టి జరిగింది అని మీకు నేను చెప్పాను సృష్టి పది విధములుగా ఉంటుంది అండ సృష్టి ఈశ్వరుడి సంకల్ప సృష్టి మైథున సృష్టి జంతు సృష్టి ఇలా రకరకాలుగా ఉంటుంది అందులో ఈశ్వరుడి యొక్క దేహములోంచి వచ్చినటువంటి సృష్టి కొంత ఉన్నది అందులో పది మంది ప్రజాపతుల్ని ఆయన తన శరీరములోంచి సృష్టించాడు అటువంటి వారిలో ఆయన బొటనవేలులోంచి జన్మించినటువంటి వాడు దక్ష ప్రజాపతి నేత్రములలోంచి జన్మించిన వాడు అత్రిమహర్షి ఆ అత్రిమహర్షి యొక్క సంతానమే ఆత్రేయ సగోత్రీకులు అందుకని ఆ బొటనవేలులోంచి జన్మించినటువంటి మహాపురుషుడు దక్ష ప్రజాపతి ఆయన్ని తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు ఎందుచేత అంటే పది మంది ప్రజాపతులకు కూడా ఆయనకి నాయకత్వం ఇచ్చారు అంటే ఆయన ఎంతటి మహానుభావుడో మీరు ఆలోచించండి అటువంటి దక్ష ప్రజాపతికి పదహారు మంది కుమార్తెలు కలిగారు ఈ పదహారు మంది కుమార్తెల్ని ఇచ్చి ఆయన వివాహం చేశాడు అందులోనే మూర్తి అనబడేటటువంటి ఆవిడ గర్భము నుంచి నరనారాయణులు ఉద్భవించారు వాళ్లే బదరీలో తపస్సు చేశారు అందుకే బదరీకి అంత శక్తి ఎక్కడిది అంటే ఉద్ధవుడు ఉండడం నరనారాయణ అవతారం అక్కడ తపస్సు చేయడం ప్రహ్లాదుడు అక్కడికి వెళ్ళడం ఇలాంటి వాటి చేత బదరీ క్షేత్రానికి అంత గొప్ప అంత గొప్పతనం వచ్చింది ఇంకా మాట్లాడితే బాదరాయనుడు అని రేగిపళ్ళు ఎక్కువగా ఉండేటటువంటి వనం ఎక్కడ ఉంటుందో అక్కడ కూర్చుని వ్యాసుడు తపస్సు చేశాడు భాగవతాన్ని రచన చేశాడు అందుకని ఆయనకి బాదరాయనుడు అని పేరు బదరీకామనంలో తిరిగాడు కాబట్టి సో ఆ బదరీ క్షేత్రానికి అంత గొప్పతనం అందుకని అటువంటి బ్రహ్మము యొక్క బొటనవేలి నుంచి ఆవిర్భవించినటువంటి దక్ష ప్రజాపతికి కలిగినటువంటి పదహారు మంది ఆడపిల్లల్ని అనేక మందికి ఇచ్చి వివాహం చేశారు అనేక అంటే పదహారు మందికి ఇచ్చి పదహారు మంది కూడా కాదు ఎందుకంటే కొంతమందిని ఎక్కువ మందినిచ్చి వివాహం చేశాడు అలా రుద్రుడికి శంకరుడికిచ్చి తన కుమార్తె అయినటువంటి సతీదేవినిచ్చి వివాహం చేశారు పదిహేను మందికి సంతానం కలిగారు కానీ శంకరుడికి సతీదేవికి సంతానం కలగలేదు అంటే మీరు ఈ విషయం చెప్పడంలో ఒక రహస్యం ఉంటుంది మిగిలిన వారందరూ ప్రవృత్తి మార్గమునందు నడచిన వారు అంటే అందరిలాగే సంసారం చేసి కొంతమంది బిడ్డల్ని కన్నవారు అంటే అది తక్కువ అని నేను ప్రతిపాదన చేయడం లేదు ప్రవృత్తి మార్గంలో వెళ్ళిన గృహస్థాశ్రమంలో ఉన్నవాడు రుణాన్ని తీర్చుకోవడం కోసమని సంతానం కనడమునందు దోషమేం పట్టవలసిన అవసరమేం లేదు అలా అయితే ఆ మూర్తి అనబడేటటువంటి ఆవిడ వలన నరనారాయణ అవతారము వచ్చేటటువంటి అవకాశమే లేదు కదా అందుచేత కానీ శివుడికి సతీదేవికి కలిసి సంతానం కలగలేదు కారణం ఏమిటంటే శంకరుడు సాక్షాత్తుగా బ్రహ్మము అటువంటి బ్రహ్మమైనటువంటి వాడికి మళ్ళీ పిల్లలు హడావిడి ఎక్కడ ఉంటుంది అలా జన్మించవలసినటువంటి అవసరం ఉంటే రెండు సందర్భాల్లో జన్మించారంతే అందుకే అసలు శివ కుటుంబమే చాలా గమ్మత్తుగా ఉంటుంది పార్వతీదేవి నలుగులోంచి వచ్చినటువంటి వాడు గణపతి పరమశివుని యొక్క తేజస్సులోంచి ఉద్భవించిన వాడు కుమారస్వామి వాళ్ళిద్దరి యొక్క లౌకికమైన మైథున సంబంధమునకు సంతానం ఉండదు ఎందుచేత అంటే వాళ్ళు పరబ్రహ్మస్వరూపులు కనుక అటువంటి తత్వము కలిగినటువంటి శంకరుడు దక్ష ప్రజాపతి చాలా అనుకూలంగా చాలా సంతోషంగా ఉండేవారు అలా ఉంటున్నటువంటి సందర్భంలో ఒకనొకప్పుడు ప్రజాపతులందరూ కలిసి సత్రయాగం చేశారు అది చాలా గొప్ప దీర్ఘ సత్రయాగం మీకు సత్రయాగం అంటే ఏమిటో మొట్టమొదటి రోజున చెప్పాను ఎవరైతే ఋత్విక్కులుగా ఉంటారో వాళ్ళే యజమానులుగా కూడా ఉండేటటువంటి యాగమునకు సత్రయాగం అని పేరు అటువంటి సత్రయాగం చేస్తున్నారు ప్రజాపతులు చేస్తుంటే అక్కడికి చతుర్ముఖ బ్రహ్మగారు కూడా వెళ్ళారు బ్రహ్మగారు కనపడితే అందరూ కూడా నమస్కారం చేస్తారు ఎందుచేత అంటే ఆయన సృష్టికర్త పెద్దవాడు ఇంటికి ఇప్పుడు ఇంటికి పెద్ద ఆయన ఉన్నాడు అనుకోండి ఒక శుభలేఖ ఆయన పేరు మీద వేస్తారు అంటే నిజంగా ఆయన ఏం డబ్బంతా పెట్టేశాడనో లేకపోతే ఆయన వెళ్ళిపోయి పిలుపులన్నీ పిలిచేశాడనో కాదు అది మర్యాద ఇంటి పెద్ద పేరు మీద శుభలేఖ వేస్తారు అలా చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టికర్త అందుచేత ఆయన పేరు చెప్తే గౌరవిస్తారు ఆయన కనపడితే గౌరవిస్తారు తప్పించి బ్రహ్మగారు అవమానపడ్డం అన్నది ఉండదు అసలు మనకి శాస్త్రంలో ఏదైనా ఆపద వస్తే అందరూ ముందు బ్రహ్మగారి దగ్గరికి వెళుతుంటారు అంటే ఇంటి పెద్దని ఎలా ఆదరించాలో ఇంటి పెద్దని ఎలా గౌరవించాలో మన పురాణం చెప్తుంది నువ్వు కూడా లౌకికంగా తెలుసుకోవలసింది ఏమిటి అంటే అనుభవజ్ఞుడైనటువంటి నీ తండ్రిని లేదా నీ తాతని గౌరవించి వారి దగ్గర తెలుసుకోవాలి విషయాలు అందుచేత చతుర్ముఖ బ్రహ్మగారు వెళ్ళి అక్కడ కూర్చుంటే అందరూ లేచి నిలబడ్డారు చాలా సంతోషించారు కూర్చున్నారు ఆ సభలో పరమశివుడు కూడా ఉన్నాడు పరమశివుడు కూడా ఉన్నటువంటి సందర్భంలో అది చాలా బ్రహ్మాండమైన సభ సామాన్యమైన సభ కాదు అందులో ప్రజాపతులున్నారు మహర్షులు ఉన్నారు బ్రహ్మర్షులు అన్నారు వీళ్ళందరూ కూర్చునున్నారు ఆ సభ గురించి పోతనగారు ఒక అద్భుతమైనటువంటి పద్యం రాశారు సరసిజ గర్భ యోగిజన సర్వస్వూర్వ మునీంద్ర హవ్యభు పరమ ప్రజాపతులందరూ భక్తి మంచి అనుదించియుండగా ఆ తరణి సమాన తేజుడగు దక్షుడు వచ్చిన తత్సభాసుల్ తరమిడి లేచిరప్పుడు పితామహర్గులు తప్ప అందరు అన్నారు ఇందులో ధ్వంసం అనేటటువంటిది చాలా గమ్మత్తైనటువంటి ఆఖ్యానం ఎందుకంటే మనకి ఘోరమైనటువంటి పాపాల జాబితాలో కొన్ని చెప్తారు అందులో చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలు శిశుహత్య బ్రహ్మహత్య భ్రూణహత్య సురాపానం ఆ తర్వాత గురుతల్పగతుడు కావడం అంటే గురువుగారు పడుకునేటటువంటి మంచం మీద వారి భార్య గారు ఉండగా పడుకున్నాడు నోటితో ఉచ్చరించడానికి అసహ్యకరమైన విషయాలు అలాంటివి బ్రహ్మ హేమహారీచ సురాపో గురుతల్పహ గురుతల్పక అని దేవి భాగవతంలో వర్ణిస్తారు పంచమహాపాతకాలంటే ఏమిటో సరే అటువంటి మహాపాతకములు ఉంటాయి కొన్ని అటువంటి మహాపాతకముల జోలికి మహాపాపముల జోలికి ఎవరు వెళ్ళరు అందులో ఒకటి ఏమిటంటే చాలా భయంకరమైన పాపం యజ్ఞధ్వంసం యజ్ఞాన్ని ధ్వంసం చేయకూడదు కానీ శంకరుడు ఒక యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు అదే దక్షయజ్ఞధ్వంసము అంటారు ధ్వంసం చేస్తే దానికి బ్రహ్మరథం పట్టారు వ్యాసులవారు దానికి బ్రహ్మరథం పట్టారు పోతనగారి అదేమిటండి యజ్ఞధ్వంసము అసలు గొప్ప కథ ఎందుకు అవుతుంది దాన్ని భాగవతంలో రాయడం ఏమిటి దాన్ని మనం వినడం ఏమిటి అది చెప్పుకోవడం ఏమిటి దానివల్ల పుణ్యం వస్తుందా పాపం వస్తుందా అంటే ఇది నువ్వు వింటే ఎంత గొప్ప ఫలితం వస్తుందో ఆకరణ చెప్తారు యజ్ఞధ్వంసం అనేటటువంటిది వచ్చి ఒక పెద్ద అధ్యాయం కింద ఒక పెద్ద కథ కింద ఒక వినవలసిన విషయం కింద మారిపోయింది అది ఎలా జరిగిందో చూడండి సరసి గర్భ అంటే బ్రహ్మగారు సభలో కూర్చునున్నారు ఉండగా ఆ సభలో కూర్చున్నటటువంటి వాళ్ళెవ్వరూ కూడా సామాన్యులైనటువంటి వాళ్ళు కారు హవ్యభు పరమ ఋషీంద్ర ప్రజాపతులందరూ భక్తి మిగించను దించి ఉండగా అందులో ఋషులు కూర్చున్నారు ప్రజాపతులు కూర్చున్నారు అందరూ కూర్చునున్నారు అందరూ ఉండగా ఆ తరణి సమాన తేజుడగు దక్షుడు వచ్చిన అప్పుడు ఆలస్యంగా సభలోకి దక్ష ప్రజాపతి వచ్చారు దక్ష ప్రజాపతి వస్తుంటే ఎలా ఉన్నాడో గారు చెప్పారు ఆ తరణి సమాన తేజుడగు సూర్యుడు భూమండలం మీదకి దిగిపోయి దొర్లి వస్తే నడిచి వస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు అంతటి తేజోమూర్తి ఆయన కత్తి చేత కూడా నరకపడడు అంతటి మంత్రభూషం మంత్రభూయిష్టం శరీరమైంది అటువంటి అ తరణి సమాన తేజుడగు దక్షుడు వచ్చిన తత్సభాసదు తరమిడి లేచిరప్పుడు గభాన లేచిపోయారంతే అయ్యో ఎవరో వచ్చారు ఎవరండి ఆయన ఆయన ఎవరు అడగలేదు అందరూ దక్షుణ్ణి చూడగానే అంటే ఆ తేజస్ అటువంటిది ఇదేదో మనం గౌరవించవలసినటువంటి వ్యక్తి సామాన్యుడు కాడు కాబట్టి వెంటనే లేచిపోదామని తత్ సభాసదులు తరమిడి లేచిరప్పుడు అందరూ లేచి నిలబడ్డారు ఇద్దరు మాత్రం లేవలేదన్నారు ఎవరా లేవని వాళ్ళు పితామహ అంటే పితామహుడు అంటే బ్రహ్మగారు బ్రహ్మగారు లేవలేదు